Hi friends, welcome to my channel. ఈరోజు 60 days weight loss challenge day 41 అండి. డే 41 వెయిట్ చూసామండి. డే 40 వెయిట్ ఎంత ఉన్నామో, అసలు ఏం ఫుడ్ తీసుకున్నామో చూద్దాము. అలాగే ఒక 5 to 6 days gap అనేది వచ్చింది. డే 40 తర్వాత కుదరలేదు అనుకో, సిచ్యువేషన్స్ వల్ల కుదరక నేను వీడియోస్ అయితే పెట్టట్లేదు. చాలా మంది నా వెయిట్ అప్డేట్ అడుగుతున్నారు, చూద్దాము. డైట్ చేసాను కదా, అంత పర్ఫెక్ట్గా అయితే ఏం చేయలేదని జస్ట్ మెయింటైన్ అవుతుంది అనుకుంటున్నాను నేనైతే. మెయింటైన్ అవుతుంది, ఇంకా మేబీ కొంచెం ఎక్కువ చూపించవచ్చు, కానీ తగ్గడం అయితే ఏం లేదులే అండి. అంత ఏమీ డైట్ సరిగ్గా చేయలేదు కుదరక. ఇప్పుడు మనం డే 40 లాస్ట్ వెయిట్ నేను ఎంత ఉన్నాను అంటే 79.60 ఉన్నానండి. అలాగే మనం నిన్న ఫుడ్ ఏం తీసుకున్నాను కూడా చెప్తాను, వీడియో అయితే షూట్ చేయలేదు. నేను ఫుడ్ ఏం తీసుకున్నాను అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నేను ఏం తీసుకున్నామంటే మనం బ్రేక్ఫాస్ట్ పప్పా పాయ సూప్ తాగామని మేకాలు ఉంటాయి కదా అవి మాట, చాలా హెల్దీ, చాలా ప్రోటీన్ మాట హెల్త్కి. సో చాలా మంచిది, మోకాళ్ళ నొప్పులు అవన్నీ ఏమన్నా ఉంటే తగ్గుతుంది. సో అదైతే తాగాము. ఆఫ్టర్నూన్ వచ్చేసి బ్రౌన్ రైస్ అవకాశం అనమాట, ఒక బాయిల్ ఎగ్తో పాటు అది. అలాగే ఈవినింగ్ వచ్చేసి క్యారెట్ ఇంకా జామకాయ తీసుకున్నా, ఇంకా బటర్ మిల్క్ మాట. ఇదైతే నేను తీసుకున్న ఫుడ్ మాట, బ్రేక్ఫాస్ట్, లంచ్, అలాగే స్నాక్స్ కమ్ ఎర్లీ డిన్నర్. ఇప్పుడు మనం వెయిట్ చూద్దాం. లాస్ట్ వెయిట్ నేను ఎంత ఉన్నాను, 79.6 ఉన్నాను. ఇప్పుడు వెయిట్ అయినా చూసేద్దాం రండి. ఇప్పుడైతే నేను వెయిట్ మిషన్ అయితే ఎక్కుతున్నాను చూడండి. ఇప్పుడు నేను వెయిట్ మిషన్ అయితే ఎక్కాను. ఇప్పుడు మా వారైతే దగ్గరకు వచ్చి చూపిస్తున్నారు. ఎంత ఉన్నానండి?
79.25.
సో 79.25 అండి. సో నేను ఇంకా తగ్గనేమో అనుకున్నాను, కానీ తగ్గానండి. ఎంత తగ్గానంటే 350 గ్రామ్స్ అనేది తగ్గాను, 79.25. సో బాగానే తగ్గానండి. ఇంకా తగ్గానని చెప్పాను కదా స్టార్టింగ్ వీడియోలో మీకు, కానీ తగ్గాను. సో ఇదండి ఈరోజు మన వెయిట్ అప్డేట్. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. See in the next video. Take care. Bye bye.